అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ ఉజ్వల్స్ స్వల్ ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వినాయకుడిని బుధవారం ఎందుకు పూజిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం సనాతన ధర్మంలో గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది అన్ని దేవతల్లోకెల్లా మొదటి ఆరాధకుడిగా గణేశుడు పరిగణించబడ్డాడు వివాహం లేదా ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేషుడిని పూజించడానికి కారణం ఇదే ఇలా చేయడం వలన ఎలాంటి ఆటంకాలు ఎదురు కావని నమ్మకం హిందూ క్యాలెండర్ ప్రకారం బుధవారం గణేషుడికి అంకితం చేయబడింది బుధవారం రోజున గణేషుడిని పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి బుధవారం చేయాల్సిన పరిహారాలు బుధవారం నాడు ఓం గం గణపతయ నమ లేదా శ్రీ గణేశాయ నమ అనే మంత్రాన్ని జపించండి ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళి గణేషుడికి బెల్లం సమర్పించండి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి గణేశుడు కూడా సంతోషిస్తారు ఇంట్లో డబ్బు ఆహారానికి కొరత ఉండదు బుధవారం గణేశుడికి ఇరవై ఒక్క దర్భలను పూజ సమయంలో సమర్పించండి ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహం త్వరగా కలుగుతుంది బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డిని ఆహారంగా అందించండి దీనివలన గణపతి ఆశీర్వాదాలు లభిస్తాయి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు